నంద్యాల విద్యాపీఠం మరియు అపుస్మా వారి ఆధ్వర్యంలో రామకృష్ణ పీజీ కళాశాల యందు పాజిటివ్ పేరెంటింగ్ కార్యక్రమం ఖాదర్బాద్ నరసింహారావు స్మారక సేవా సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం డాక్టర్ ఉదయ్ శంకర్ మరియు రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ సైకాలజిస్టు టంగుటూరి స్వప్న గారు పేరెంట్ను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలను పెంచడంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనదని, తల్లిదండ్రులు తమ వంతు పాత్ర బాధ్యతగా నిర్వహించినప్పుడు పిల్లల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయని వివరించారు. ఈ కార్యక్రమానికి దాదాపు 200 మంది పేరెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అపుస్మా నంద్యాల టౌన్ అధ్యక్షులు బాలమద్దిలేటి గారు, గౌరవ సలహాదారులు వాసవి దస్తగిరి గారు, జనార్దన్ రెడ్డి, రోటరీ సుబ్బయ్య, భూపాల్ రెడ్డి నుంచి గెలివి శ్రీకాంత్ గారు, కేఏఆర్ క్రిస్టియానా గారు మరియు సరస్వతి పీఠం ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఆ మాటలలో వాళ్ళు చెప్పేస్తారు. మాటలలో, మా పెన్సిల్ నాకు పక్కన పెన్సిల్ భలే కనపడింది, నాకు బాగా నచ్చింది, తీసుకొచ్చేసానని చెప్తాను. తీసుకొచ్చేసానని చెప్పడం మనం ఏం రిప్లై ఇస్తాం? ఎందుకు తీసుకొచ్చేసాం? ఎప్పుడండి అవన్నీ మనం వింటే అంతే కదండి. మనం వింటే ఎక్కడ పిల్లవాడు కానీ ఆ పాప కానీ ఎక్కడ ఏది దాచిపెట్టండి, మొత్తం చెప్పేయడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఎప్పుడైతే వాళ్ళ మాటలన్నీ వింటున్నాం, వాళ్ళకేం తెలియదండి, ఇది తప్పు అనేది వాళ్ళకి తెలియదు.
సరస్వతి విద్యాపీఠం మరియు అపుస్మా వారి ఆధ్వర్యంలో ఖాదర్బాద్ నరసింహారావు గారి స్మారక దినోత్సవం సందర్భంగా ఈరోజు పాజిటివ్ పేరెంట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అపుస్మా తరపున 15 పాఠశాలల నుంచి 200 మంది పేరెంట్స్ను ఆహ్వానించడం జరిగింది. వారికి ప్రముఖ సైకాలజిస్ట్ స్వప్న గారు ఈరోజు పేరెంట్ గురించి చాలా గొప్పగా తెలియజేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ప్రతి పాఠశాల నుండి వచ్చినటువంటి పేరెంట్కు, తర్వాత వచ్చినటువంటి కరెస్పాండెంట్ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రామకృష్ణారెడ్డి సార్ గారు మరియు ఉదయ్ శంకర్ గారు వారి సొంత ఖర్చులతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సమాజంలో తమ యొక్క పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, సమాజానికి రాబోయేటువంటి యువతరం, ఈ యొక్క దేశంలో ఉండేటువంటి